Hi hello friends, welcome to my channel. నేను మీ రబ్బాని. ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే 10 గ్రాముల్లో మనకు ఫ్యాన్సీ మోడల్ బుట్టపోగులు అయితే నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. అట్లాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే మంచి మంచి జ్యువెలరీ రిలేటెడ్ వీడియోస్ మీ దాకా చేరుతాయి. ఆ ఇన్ఫర్మేషన్ మీకు ఫ్యూచర్లో చాలా యూజ్ అవుతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. Friends, let's start our video. Friends, మీరు ఇప్పుడు చూస్తున్నది ఫ్యాన్సీ బుట్టపోగులు ఫ్రెండ్స్. ఇవి అంటే వీటి నికర తూకం వచ్చేటప్పటికి 10 గ్రాములు. వీటి మోడల్ గురించి మనము చూసుకున్నట్లయితే ఫస్ట్ బుట్టలు వచ్చేటప్పటికి వీటిని తీగల బుట్టలు అంటారు ఫ్రెండ్స్. ఇవి వీటికి కింద వచ్చేటప్పటికి హ్యాంగింగ్గా వేలాడే గజ్జలు అయితే మనం దీనికి అటాచ్ చేయడం జరిగింది. అలాగే మనము బుట్ట కింద వచ్చేటప్పటికి ఒక బంగారపు గజ్జల ఒక గుత్తి అయితే పెట్టడం జరిగింది. అలా పెట్టడం వల్ల మనకు బుట్ట కాస్త పొడవుగాను కాస్త నీట్గా అందంగా కనబడుతూ ఉంటుంది. అట్లాగే మనం బుట్ట పైన చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ నెమిలి పింఛం ఆకారంలో రెండు అటువైపులా ఇటువైపులా రెండు తోకల్లాగా రావడం అయితే జరిగింది. నెక్స్ట్ పోగు విషయం చూసుకున్నట్లయితే పోగు వచ్చేటప్పటికి మనకు జ్యోతి టైపు ఆకారంలో పోగులు అయితే రావడం జరిగింది. మధ్యలో అయితే మనకు లక్ష్మీదేవి బొమ్మ అయితే మనకు ఇక్కడ చాలా అట్రాక్టివ్గా కనబడతా ఉంది. దాని చుట్టూతా మనకు కటింగ్ అయితే లీవ్స్ కటింగ్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. దాని మీద మనకు చాలా షైనింగ్గాను అట్రాక్టివ్గా కనబడతా ఉంది పోగులు కూడా. పైన వచ్చేటప్పటికి మనకు 3 డాట్స్ ఒక ఎనామిల్ డ్రాప్స్ అయితే రావడం జరిగింది. అట్లాగే బుట్ట పోగులు కూడా మనకు ఎనామిల్ అనేది పెట్టడం జరిగింది. అంటే ఎనామిల్ బదులు రాళ్ళు కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే ఈ ఎనామిల్ అనేది ఎనామిలు ప్లస్ రాళ్ళు తూకము ఇంచుమించుగా ఒకటే అవుతుంది. కాకపోతే స్టోన్స్ అనేటప్పటికి ఏంటంటే అవి ఎన్ని సంవత్సరాలు వాడినా కానీ మనకు షైనింగ్గా మెరుస్తూ ఉంటాయి. ఈ ఎనామిల్ అనేటప్పటికి కొంతకాలానికి డల్ అయిపోతూ ఉంటుంది. స్టోన్స్లో మనము కెంపులు, పచ్చలు, తర్వాత ఇలా ముత్యాలు, పగడాలు కూడా హ్యాంగ్ కింద చూసుకున్నట్లయితే మనము ఇక్కడ బంగారపు గజ్జలు హ్యాంగ్ చేసాం కదా, ఆ ప్లేస్లో మనము ముత్యాలు పగడాలు కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇంకా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్, ఇంకా చాలా బాగుంటుంది, ట్రెండీగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న బుట్టపోగులు వచ్చేటప్పటికి ఇవి ప్యూర్ హ్యాండ్ మేడ్ ఫ్రెండ్స్. ఇవి చేతి మీద తయారు. అందుకోసమే 10 గ్రాముల తూకం అవ్వటం జరిగింది. ఇంక్లూడింగ్ బంగారపు శీలలతో కలిపి 10 గ్రాముల తూకం అయితే రావడం జరిగింది. అదే మనము రెడీమేడ్లో చూసుకున్నట్లయితే చాలా తక్కువ తూకంలోనే మనకు ఇవి అవైలబుల్గా ఉంటాయి. అంటే 6 గ్రాములు, 7 గ్రాములు అలా మనకు చాలా తక్కువ తూకంలోనే రావడం జరుగుతుంది. మినిమం 7 గ్రాముల్లో అయితే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఇది ఫ్యాన్సీగా రెడీమేడ్లో వచ్చేస్తాయి. కాకపోతే చాలా డెలికేట్గా ఉంటాయి. అవి తొందరగా ఇరిగిపోవడం కానీ, గజ్జలు రాలిపోవడం కానీ, అలాంటి ఒత్తుకుపోవడం కానీ ఇలా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది 10 గ్రాముల తూకం కాబట్టి ఇవి కాస్త మందంగా రావడం జరుగుతుంది. చాలా గట్టిగా ఉంటాయి, ఎక్కువ కాలం మనకు యూజ్ అవుతాయి ఇవి. వీటిని మనం మరలా ఏదన్నా రిపేర్ అయినా సరే, అంటే కొంతకాలం వాడిన తర్వాత ఏదన్నా రిపేర్ వచ్చినా సరే మనము దీన్ని రీమోల్డ్ అనేది చేసుకోవచ్చు. దీనికి రిపేర్ చేయించుకుని మళ్ళీ వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే ఫ్యాన్సీ రెడీమేడ్ పోగులు అయితే ఫ్రెండ్స్, అవి అయితే చాలా డెలికేట్గా ఉంటాయి కాబట్టి రిపేర్కి పనికిరావు అసలు. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please subscribe my channel. Thanks to all.